Senior actor Shivakumar గారి కొడుకుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు సూర్య గారు. తమిళ్లో బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో స్టార్ హీరోగా ఎదిగారు. మన తెలుగులో డైరెక్ట్గా ఆయన సినిమా చేయకపోయినప్పటికీ చేసిన ప్రతి మూవీ కూడా తెలుగులో డబ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఆయనకి చాలా ఫాలోయింగ్ ఉంది. అయితే సూర్య గారు ప్రముఖ నటి అయిన జ్యోతికాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ కపుల్కి ఇద్దరు పిల్లలున్నారు. అమ్మాయి దియా, అబ్బాయి దేవ్. ఎంతో మందికి ఈ కపుల్ ఆదర్శం. జంట అంటే ఇలా ఉండాలి అనుకుంటారంతా. అయితే ఇంతకాలం ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉన్న సూర్య వాళ్ళు రీసెంట్గా ముంబై షిఫ్ట్ అయ్యారు. దీంతో సూర్య ఫ్యామిలీలో డిఫరెన్సెస్ వచ్చాయి అని న్యూస్ బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా సూర్య జ్యోతిక విడాకులు తీసుకోబోతున్నారు అంటూ మరో వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జ్యోతిక మళ్ళీ సినిమాలు చేయటం సూర్య పేరెంట్స్కి నచ్చటం లేదని, అందుకే ఈ జంట మధ్య గొడవలు వచ్చాయని కోలీవుడ్లో కథనాలు వస్తున్నాయి. ఈ టైంలో జ్యోతిక గారు షేర్ చేసిన ఒక పోస్ట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా ట్రావెలే. ఈ జనవరిలో మేము ఫిన్లాండ్ వెళ్ళాము అంటూ సూర్యతో కలిసి ఎంజాయ్ చేసిన ఫిన్లాండ్ వెకేషన్ బెస్ట్ మూమెంట్స్ అన్ని షేర్ చేశారు జ్యోతిక. ఈ ఒక్క వీడియోతో డైవర్స్ రూమర్స్కి ఆమె చెక్ పెట్టేశారు. జ్యోతిక గారు షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మీరు ఈ వీడియోలో చూసేయండి.